2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను తైబజార్తో పాటు పశువుల సంతకు సంబంధించి ఈ నెల 18న మున్సిపల్ కార్యాలయంలో బహిరంగ వేలం పాట నిర్వహిస్తున్నట్లు కమిషనర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన కమిషనర్, ఆసక్తి గలవారు ఏదైనా జాతీయ బ్యాంక్ ద్వారా 25,000 రూపాయలకు డీడీ చెల్లించి 10వ తేదీ సాయంత్రంలోగా కార్యాలయంలో సమర్పించాలని కోరారు. వేలం పాటలో పాల్గొనేవారు మున్సిపల్ కార్యాలయానికి ఎలాంటి పనుల బకాయిలు పెండింగ్లో ఉండకూడదని తెలిపారు. ఒక సంవత్సరం పాటు కాలపరిమితితో తైబజార్ పశువుల సంతకు వేలం పాట నిర్వహిస్తున్నట్లు కమిషనర్ తెలిపారు.
అందరికీ నమస్కారం. దుబ్బాక పట్టణంలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ప్రతి సంవత్సరం నిర్వహించే పశువుల సంత మరియు తాయి బజార్ వేలం అనేది ఈ నెల 18 నాడు నిర్వహించాల్సిందిగా గౌరవ ప్రత్యేక అధికారి, అదేవిధంగా additional collector local bodies madam గారు ఆదేశించడం జరిగింది. వారి యొక్క ఆదేశాల మేరకు ఈ నెల 18 తారీఖు నాడు ఈ రెండింటికి సంబంధించిన బహిరంగ వేలం అనేది మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించబడును. ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకున్న ఆసక్తి గలవారు 25,000 రూపాయల డీడీతో మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించి వారి యొక్క పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.